Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనమైతే ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా బెంగళూరు పక్కన జరుగుతున్నటువంటి దొడ్డబళ్లాపూర్ తాలూకా ఘాటి సుబ్రహ్మణ్యం ఎద్దుల జాతరకైతే రావడం జరిగింది. ఈసారి కూడా జాతర వివరాల్లోకి వెళితే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఏనా బూసా అది? ಇವತ್ತಾ ಜೋಡಿ? ಏನ ಹಲ್ಲು?
ಜೋಡಿ, ಅವೆರಡು ಜೋಡಿ.
ಹೌದಾ? ಹೌದಾ, ಹಲ್ಲು నాకల్లే. రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నట. ఏం రేట్? ಎಷ್ಟು ರೇಟು?
ಅದು 190.
190, 1,90,000, 1,90,000గా చెప్తున్నారు. మరి ಇದು?
ಇದು 160.
160, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮುರಳಿ.
ನಿಮ್ಮ ಊರು ಯಾರ? ಊರು?
ಇಲ್ಲೇ ಕಾರ್ನಾಡ.
ಕರ್ನಾಟಕ. ಹೌದಾ? ನಿಮ್ಮ ರೈತ, ವ್ಯಾಪಾರ?
ರೈತ.
ರೈತ ಇದ್ರೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ ಎಷ್ಟು ವರ್ಷ ನಿಮ್ಗೆ ಬಂದಿದ್ದಾಗ ಜಾತ್ರೆಗೆ?
ನಾವು 20 ವರ್ಷದಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ.
ಹೌದಾ? ಹ್ಞೂ ಹ್ಞೂ ಅವೇನು ಅಲ್ಲನಾ? ಹೌದು, ಒಂದು ನಾಲ್ಕಲ್ಲು, ಒಂದು ಎರಡು. ಹೌದು, ರೇಟು?
ನಾವು ರೇಟು 190.
190. ಹಾಂ, ಕಡೆ ಲಾಸ್ಟು?
ಕಡೆಯಲ್ಲು.
ಹೌದಾ?
ಹಾಂ, 2 40.
ರೈಟ್.
8073.
8073.
05.
05.
3440.
3440. Friends, మరి ఇవే రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయట. ప్రస్తుతానికి 1,90,000, 1,90,000 చెప్తున్నారు. ఈ వరుసలో కానీ ఇవే మంచి లైన్ ఉన్న కాడనే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి మనము మన రైతు సోదరులకు మన గడ్డలో సేల్ అయ్యే దూడలు కానీ ఎద్దుల వివరాల్లోకి వెళితే, ఇదో గూటి ఆ విత్తనపు కోడే. అయ్ వారిని అంతున్నది మీ అప్పకి. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కాడి సేల్ అయిపోయానట. నిన్ననే బేరం జరిగిందని చెప్తున్నారు. 1,90,000, 1,90,000గా రైతు సోదరులు కొన్నారట వీటిని. కనిపిస్తున్నటువంటి కాడిని. ಕಾಡಿ ನಿಮ್ದೇನೆ ಎತ್ತುಗಳು? ಹಾಂ ಹಾಂ, ಹೌದಾ? ಏನು ಹಲ್ಲು?
ಎರಡೆರಡಲ್ಲ.
ಎರಡಲ್ಲ. ಏನು ರೇಟ್ನ, ಎಷ್ಟು ರೇಟು?
ಅಣ್ಣ, ಒಂದು ಎರಡೂವರೆ ಅಣ್ಣ.
ಎರಡೂವರೆ, ರೈಟ್. ನಿಮ್ಮ ಊರು ಯಾರನ್ನ? ಊರು?
ದೊಡ್ಡಬಳ್ಳಾಪುರ.
ದೊಡ್ಡಬಳ್ಳಾಪುರ. ಆಯ್ತಾನ?
ಆಗೈತೆ.
ಆಗೈತೆ. ಏನು ರೇಟ್ನ?
90,000.
1,90,000. 1,90,000కి వ్యాపారం అయిపోయిందట. సింగల్ ఊరి మైలు. ಹೌದಾ? ఉందా?
ಬಿತ್ತನೆವರಿ.
ಬಿತ್ತನೆ వరి. ಹಲ್ಲು?
ನಾಲ್ಕಲ್ಲು.
నాకಲ್ಲ. సరేనా?
ಹರೀಶ್ ಚರಿಂಬಿದಿ.
ఊరు?
ದೊಡ್ಡಬಳ್ಳಾಪುರ. 9844097143.
రైట్. ಒಂದೂವರೆ, ఒకటిన్నర చెప్తున్నారు దీన్ని. నాలుగు పళ్ళలో ఉందట.
చిన్నవి పెద్దవి మొత్తం ఉన్నాయి. బ్లాక్ పేరు కనిపిస్తున్నావు, నల్ల చిరుతలు ఎట్టకేలా కనిపిస్తున్నాయి మనకి ఇవి. కట.
ಅವು ಎಷ್ಟವ ಅಷ್ಟು?
2 ಲಕ್ಷಕ್ಕೆ ಹೋಗತ್ತವೆ ಅಂತ ನಾವ್ ಹೇಳಕತ್ತೀತ.
ಒಳಗೆ ಬಾಗಿಲು ತಗೊಬರ್ತೀವ.
ಇಲ್ಲ, ಬೇಡ.
మెయిన్ పాయింట్ మనకి ఆంధ్ర బేరం వేరే, కర్ణాటక బేరం వేరే, అది మెయిన్ పాయింట్ అది.
ಇಲ್ಲ, ಬೇಡ. ಇಲ್ಲ, ಇಲ್ಲ, ಮೂರು.
ఆయన అడుగుతున్నారా? ఇదా వ్యాపారం అవదా?
ఇతడు అడుగుతాడు, అటు చెప్తా.
అవునవునా?
ಎಷ್ಟು ಹೇಳು ಲಾಸ್ಟ್ ಅವು?
25 ಕೂಡ ಒಂದು.
25. ಯಾವ್ದನ ಯಾವ್ದು ಎತ್ತುಗಳು ಯಾವ್ದು ಜೋಡಿ ಇವುದಾ?
ಜೊತೆ ಒಂದು 1.45.
ಹೌದಾ? రేటు అల్లు?
అవి నాలుకల్లా ಎರಡಲ್ಲ.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. 1.45 రేట్ చెప్తున్నారట.
అది ఎందుకు వాళ్ళ లోపల.
అది కదా మనకి తెలియదు. అవును, ఇది ఒంటి 65 చెప్తున్నారా?
కాదు, 80,000 చెప్పి 65 ఇమ్మంటాను లాస్ట్.
అవునా? 65 ఇమ్మంటున్నారు, 80,000 చెప్పినారు.
85. ఒంటి వ్యాపారం.
అవునవునవును.
మళ్ళీ ఇప్పుడు లాస్ట్కి 65.
65కి. బ్లాక్ పేరు మాసు.
ಬೀಜ ಬೀಜ.
బీజా.
ಅಲ್ಲ.
ಅಲ್ಲು?
ಎರಡಲ್ಲಿ ನಾಲ್ಕಲ್ಲ.
ಹೌದಾ? ಏನು ರೇಟ್ನ?
1.20.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. రెండు పళ్ళు నాలుగు పళ్ళు వరుసలో ఉన్నాయట. మనం చూసాం కదా చివరిగా మైలకాడి. అన్నా?
ರಾಘವೇಂದ್ರ.
ఊరు?
ಊರು ದೇವನಹಳ್ಳಿ.
దేవ
ನಿನ್ನೆ ಒಂದು ಮೂರು ಜೊತೆ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ.
హౌదా? నిన్న మూడు జతలు ఇచ్చేసినట్టు నిన్న. ప్రస్తుతానికి ఈరోజు ఇంకా అడుగుతున్నారని చెప్తున్నారు.
988.
988.
08.
08.
41.
41.
860.
Last 860, right. 1,45,000, 1,45,000 చెప్తున్నారు.
వాడు మెత్తగా అయిపోయింది కొడుకు, వాళ్ళ అయిపోయింది. ఎందుకంటే లేదా నాటి మెత్తగా అయిపోయింది.
మా స్కూల్లో అమ్మా.
ಎత్తుಗಳು ಹೌದಾ? ಇದು ಜೋಡ?
ಅಲ್ಲ ಅಲ್ಲ, ಒಂಟಿ ಒಂಟಿ.
ಇದು ಒಂಟೆ సింగల్. ಏನು ಹಲ್ಲು?
ನಾಲ್ಕು.
ನಾಲ್ಕಲ್ಲೇ. ಏನು ರೇಟ್ನಾ?
ಅವಲ್ಲ, ಅದು ಒಂದು ಎರಡಲ್ಲ.
ಹೌದಾ? ಹೌದು, ಎರಡಲ್ಲು.
ಒಂದು 40.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. అబ్బో, వీటిని రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. వారిని వారిని వారిని. ನಿಮ್ಮ ಹೆಸರೇನ? ಲಕ್ಷ್ಮಣ ಅಂತ. ನಿಮ್ಮ ಊರು? ಹೌದಾ?
ಯಾವ ಊರು ನಿಮ್ಮದು? ಹೌದು.
ಹೌದು, ನಿಮ್ಮದು ಪೋಸ್ಟರಾ?
ಹೌದು.
ರೈಟ್.
ಲಕ್ಕಣ್ಣ. ಸಂತೆಕಲ್ಲಹಳ್ಳಿ, ಚಿಂತಾಮಣಿ ತಾಲೂಕು.
ಹೌದಾ? ಇದ್ದಾಗನೇ ಇದು ಜಾತ್ರಾ?
ಐದಿದೆ.
ಐದು ಇದ್ದಾವೆ ಜಾತ್ರೆ ಬಂದಿದ್ದಾಗ. ಇದು ಟಾಪ್ ಸೈಜ್ ವರೇನಾ ಇದು ಎತ್ತುಗಳು?
ಅಲ್ಲಿ ಒಂದು, ಎರಡು, ಮೂರು.
ಹೌದಾ?
ಐದು.
ಹಾಂ ಹಾಂ ಓಕೆ.
ಇದು ಅವ್ರದ್ದು. 9900301976.
ರೈಟ್. ಇದು ಓರಿ?
ಇದು 75,000.
75,000.
ನಾಲ್ಕು.
ಓಕೆ. ಇಲ್ಲ, ಏನು ಹಲ್ಲು?
ಇದಾಗಿದೆ, ಅದಾಗಿಲ್ಲ.
ಹೌದಾ? ಏನು ರೇಟ್ನ?
1.40.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. కుడి పక్క పళ్ళు వేసలేదంటే ఎడం పక్క రెండు పళ్ళు వచ్చిందని చెప్తున్నారు. ನಿಮ್ದನ ಎತ್ತುಗಳು? ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ಗೋವಿಂದರಾಜು.
ನಿಮ್ಮ ಊರು?
ಬೆಳವಂಗಲ.
ರೈಟ್. ಯಾಕಂದ್ರೆ ಇವತ್ತು ಜಾತ್ರಾ?
ನಾವು ಸುಮಾರು ವರ್ಷದಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ.
ಹೌದಾ? ಏನ ಇದು ಒಂದು ಜೋಡಿನಾ ಇದು?
ಹ್ಞೂ, ಒಂದೇ ಜೋಡಿ.
ರೈಟ್.
89 71 46 46 73.
ನೋಡುತ್ತಾ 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 ನಮ್ಮೂರ ಬಂದಗಮ. మొత్తానికి జయ హల్లికర్ జై కుర్రలు అన్నట్లే ఉన్న సంసారం. ఆడ చూసి మొత్తం హల్లికర్ హల్లికర్ జాతికి ప్రసిద్ధిగాంచిన జాతర మన ఘాటి సుబ్రహ్మణ్యం జాతర. అమ్మ, వరిపూస కొడుతున్నారు కోడెకు. ಏನು ವ್ಯಾಪಾರ ಆಯ್ತಾ ಇದು? ವ್ಯಾಪಾರ ಆಯ್ತಾ? ಹಾಂ ಹಾಂ.
ಅಣ್ಣ.
ನಿಮ್ದೇನ ಎತ್ತುಗಳು?
ಇಲ್ಲ, ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೀವಿ.
ಹೌದಾ? ಹಲ್ಲು?
ಅಲ್ಲಿ ಏನಾಗೋ ಗೊತ್ತಿಲ್ಲ ಅಣ್ಣ.
ಹೌದಾ?
ನಮ್ಮ ಹೆಸರು ಆಕಾಶ್ ಅಂತ.
ಊರು?
ಕೋಳೂರು.
ರೈಟ್.
ನಿಮ್ಮದು?
ಮಂತ್ರಾಲಯ. ನಿಮ್ದೇನಾ? ನಿಮ್ದೇನಾ ಯಜಮಾನ?
ಹಾಂ.
ಇದೇನಾ ಹಲ್ಲು?
ಎರಡಲ್ಲು.
ಎರಡಲ್ಲು. ಏನು ರೇಟ್ನ?
1.80.
1.80, 1,80,000, 1,80,000 చెప్తున్నారు. బాబు సరేనా?
ರಾಮಕೃಷ್ಣ ಅಂತ.
నీ ఊరు?
ಮಾತನಲ್ಲಿ.
ಹೌದಾ? ನಿಮ್ದೇನಾ ಇದು?
ನಮ್ಮವು.
ನಿಮ್ಮವ?
ಕೊಂಡವಾಡಿ.
ಹಾಂ ಹಾಂ ಇದು?
ಕೊಂಡವಾಡಿ.
ಇದು సింగల్ ఊరా?
ಅವು ಜೊತೆ.
ಓ, ಇದು ಜತ. ಇದು ಹಲ್ಲು?
ಎರಡಲ್ಲ.
ಎರಡಲ್ಲ.
ಅಲ್ಲಿ ಮಾಡಿಲ್ಲ.
ಏದು ಅಲ್ಲಿ ಮಾಡಿಲ್ಲ?
ಅದು ಆ ಕಡೆದು.
ಹೌದಾ? ಹಲ್ಲು ಹಾಕಿಲ್ಲ, ಇದು ಎರಡಲ್ಲು.
ನಮ್ದು ಕೊಂಡವಾಡಿ, ಪುರವರ ಹೋಬಳಿ, ಮಧುಗಿರಿ ತಾಲೂಕು. ನಾವು 2.5 ಹೇಳ್ತೀವಿ ಸರ್.
ಹೌದಾ?
ಹಾಂ, ಮೊಬೈಲ್ ನಂಬರ್ 81 97 04 09 74.
04, ಹಾಂ. ರೈಟ್, ಹಾಂ.
35 34 54 63.
ರೈಟ್, ಹಾಂ ಹಾಂ, ಹೌದು.
ಇವು ಕೊರಟಗೆರೆ ತಾಲೂಕು, ಅವು ಮಧುಗಿರಿ ತಾಲೂಕು.
ఓకే ఓకే ఓకేనా. ఈ రెండు జతలు వారివేనట. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఏనా ఇది నిమ్ది కాదా? ఇది నిమ్దేనా? ఇది ಅಲ್ಲ ಏನು ರೇಟ್ನಾ? 1.20, 1,20,000, 1,20,000కి చెప్తున్నారు. అవునా యజమాను?
ಅಲ್ಲೋ.
ఆరిని అట్ట ఇడగును బాగానే ఉండవు ఇవి. ఆరిని హరహర మహదేవ్ అన్నట్టు దాంట్లో జబర్దస్త్ ఫ్రెండ్స్. మన రైతు సోదరులు, మన ఆంధ్ర రైతు సోదరులు వచ్చారు మరి. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారా?
ఆంధ్ర.
ఆంధ్ర వాసేస్తులు. మీ పేరు?
ఎన్ పద్మరాజ్.
ರಾಮಕೃಷ್ಣ.
మల్లయ్య.
గాయప్ప చెప్పప్ప, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలూరు మండలం, కురుకుంద.
కురుకుంద వాసేస్తులు. ఎప్పుడు వచ్చినారు మీరు జాతరకి? నిన్న వచ్చినారా? నిన్న పొద్దుమూలు తిరినారా? మరి ఎట్లా అనిపిస్తున్నారు మీకు జాతర? రేట్లు కానీ, ఎద్దులు కానీ, దూడలు కానీ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. దూడ సొమ్ము ఏ విధంగా కలిసిందంటారు ఎద్దులు కానీ దూడలు కానీ?
అయితే బాగున్నాయి.
రేట్లు అయితే ఫుల్ రైస్ మీద ఉన్నాయంటారు. ఏం తీసినారా మరి? ఇంకా ఏం తీయలేదంటారు. ఈ రోజు చూస్తారా?
ఈ రోజు
అదే అదే మన గడ్డకి ఈ గడ్డకి తేడా ఏం చెప్పగలరు మీరు? రేట్లు ఎక్కువ అంటారా?
మన గడ్డే మేలు.
మన గడ్డే మేలు అంటారు దాని ఈ రేట్లతో పోల్చుకుంటే. రైట్, thank యూనా. ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ రైతు సోదరులు ఇగ్గినప్ప దొర. ఏనా ఎత్తుకల్ నిమ్జా? ಹೌದಾ? ಇದು ಅಲ್ಲೋ? ಇದು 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 ಇದು
ಇದು ಒಂದೆಲ್ಲ ಹಾಕಿದ್ರೆ ಒಂದೆಲ್ಲ ಹಾಕಿಲ್ಲ.
ಹೌದಾ? ಏನು ರೇಟ್ನಾ?
ನೋಡಿ, ಯಾವ ದೊಡ್ಡ ಕೊಟ್ಟೆ.
ಹಾಂ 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 ಹಾಂ.
ಇವನ್ನು ಒಂದು ಅಲ್ಲಿ ಬಿದ್ದಿದೆ, ಒಂದು ಅಲ್ಲಿ ಬಿದ್ದಿಲ್ಲ. ಇವು 1.5.
1.5, 1,05,000, 1,05,000కి చెప్తున్నారు. ఒకటి పళ్ళ పళ్ళు, ఒకటి రెండు పళ్ళు వేసిందట. సరేనా?
ಗೋವಿಂದಪ್ಪ ಅದು.
మొత్తం దూడ సొమ్మే ఉండదు. ఆడ చూసావా ఎద్దు సొమ్ము కంటే అబ్బో అది ఏమంటారు కదా, అట్లా అయిపోయి సంసారం. బాగా కలిసింది దూడైతే ఈసారి. వారిని హరిరామ్ బా.
ನಮ್ಮ ಹಳಿಯರವು.
ಹೌದಾ? ಏನು ಅಲ್ಲೋ?
ಗೊತ್ತಿಲ್ಲ.
ಗೊತ್ತಿಲ್ಲ. ಯಜಮಾನ ಹೌದಾ?
ಇಲ್ಲ.
ఓకే, ఓకే, ఓకేనా. బయటికి పట్టుకొని పోయారంట ఒక జతని యజమాని. చిత్రమైన సొమ్ము, దూడ సొమ్ము. మన ఆదోని ఎమ్నూరు సంత చూసుకుంటే ఒక నాలుగు జతలు వచ్చేవంటే అబ్బబ్బబ్బబ్బబ్బా అంటాము. ఈడు చూసేవా అబ్బాబ్బా చూసి చూసి అది ఏమంటారు కదా రైతు, మన మాటలు చెప్పాలంటే చూసి చూసే గుడ్డి చూపు పడుతుంది అన్నట్లుండదు. మంచిది కాదో చెడ్డది కాదో గుర్తుపట్టలేనంత విధంగా. నెక్క జాతి దూడలు ఇవైతే.
ಬಂದ್ಬಿಡ್ತಾವ ಒಂದೇ ಸಲ ಕೊಂಡೋಗಿ. ನೀರು ತಂದು ಮಾಡ್ಬಾರ್ದ, ಕಾಲು ಬೀಗ ಬಿಡ್ತಾರ. ಓ, ಇದು ನೋಡ್ರಿ ಕತೆಯೋ.
ఫ్రెండ్స్, మరి మొత్తానికి ఈ వీడియోలో దూడ సొమ్మే చూపించాలనుకుంటున్నాం. మరి ఎట్లా అంటే దూడలు సపరేటు, ఎద్దులు సపరేటు చేయమని మన రైతు సోదరులు మనకు ఆజ్ఞ ఇచ్చారు. ಇವ್ದು ಓರಿ ನಿಮ್ದೇನಾ? ಓರಿ ಸಿಂಗಲ್ ಓರಿಯಾ? ಇವ್ದು, ಇವ್ದು, ಇವ್ದು.
ಇಲ್ಲ, ಕೊಟ್ಬಿಟ್ಟಿದೆ.
ಹೌದಾ? ನಿಮ್ಮ ಹೆಸರೇನು ಪೆದ್ದಾನ?
ರಂಗಣ್ಣ.
ನಿಮ್ಮ ಊರು? ಹೌದಾ? ಏನು ಹೌದು? ಏನು ಹೌದು?
ನಾವೇ.
ಇವ್ದು, ಇವ್ದು, ಇವ್ದು.
ಬೂಸ.
ಬೂಸಾ? ಡಾನ ಕಡ್ತಾ?
ಅಲ್ಲಿಂದ ಮಾಡಿಲ್ಲ.
ಅಲ್ಲ ಹಾಕಿಲ್ಲ. ಪಳ ಪಳ್ಳ ದೂಡ. ಏನು ರೇಟ್ನ?
ಅದು 30 ಆಗುತ್ತೆ.
36. 36,000, 36,000 చెప్తున్నారు సింగిల్ దూడను వచ్చేసి. చెప్పినట్లుకి పిడి ఎత్తున్నారు. అదేమంటారు కదా, ఉన్నట్లుకు ఉన్నాయి అన్నట్ల. దూడను బట్టి రేట్లు చెప్తున్నారు ఇక్కడ కూడా. ఇవి బాగానే కనిపిస్తున్నాయి మనకి. చూద్దాం ఇవి. ಹೌದಾ? ಇವ್ದು ಅಲ್ಲೋ?
ಎರಡಲ್ಲು.
ಎರಡಲ್ಲ, ಎರಡು. ನಿಮ್ಮ ಹೆಸರಣ್ಣ? ಹೌದಾ? ನಿಮ್ಮ ಊರು?
ಊರು ಸಿಂಗ್ಲಿಕ್ಪುರ, ಕೊರಟಗೆರೆ ತಾಲೂಕು, ತುಮಕೂರು ಜಿಲ್ಲೆ.
ಏನು ರೇಟ್ ಅಣ್ಣ ಇದು?
ಅಣ್ಣ, ಇದು 2.20 ಅಣ್ಣ.
2.20, 2,20,000, 2,20,000 చెప్తున్నారు. రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఇవైతే మన గడ్డలో సేల్ అయ్యే మాదిరే కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి ఈ విధంగా. ఏం కొమ్ములు గిమ్ములు ఏం తిప్పలేదన్నమాట. ನಿಮ್ ಬಂದಿದ್ದಾಗ ಇವತ್ತು ಜಾತ್ರೆ ಎಷ್ಟು ವರ್ಷ?
ಏನಣ್ಣ? ಎಷ್ಟು ವರ್ಷ ಬರ್ತೀನಿ?
ಹಾಂ.
ಒಂದು 10 ವರ್ಷದಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನು.
ಹೌದಾ? ಜೋಡೇನಾ ನಿಮ್ಮದು?
ಹಾಂ, ಒಂದು ಜೋಡಿ.
ಹೌದು, ಸಿಂಗಲ್ ಓರ್ಯಾ?
ಸಿಂಗಲ್.
ಹೌದು, ಅಲ್ಲೂ?
ಅದು ಅಲ್ಲಿ ಆಗಿಲ್ಲ.
ಹ್ಞೂ, ಹಲ್ಲು ಹಾಕಿಲ್ಲ. ಏನು ರೇಟ್ನ?
ಅದು 75. 96 06 86 74 58.
96 06 86 74 ರೈಟ್. ಮಾಡಿನ.
ಸಿಂಗಳಿಕಪುರ, ಕೊರಟಗೆರೆ ತಾಲೂಕು, ತುಮಕೂರು ಜಿಲ್ಲೆ.
ರೈಟ್.
అదే మంచా వర్షమా? వర్షమా? కొడతా. అదే అదే. అరే అప్ప అంత ముచ్చుకునేసి వర్షమే వర్షమే వర్షమే. వచ్చాయి వచ్చాయి వచ్చాయి, మన కలర్ దూడలు వచ్చేసాయి. ఇవి ఏమున్నాయో బొడ్డగే కనిపిస్తున్నాయి దూడలు అయితే. మరి ఏం యజమాని ఆడున్నారు ఏం కథ, దూడలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. ఆయన అక్క ఏనా ఎత్తుగల యజమాని నిಮ್ದೇನಾ?
ಹಾಂ.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ನನ್ನ ಹೆಸರು ಕೃಷ್ಣಮೂರ್ತಿ ಅಂತ.
ಹೌದಾ? ಏನು ಅಲ್ಲನಾ?
ನಾಲ್ಕಲ್ಲು.
ನಾಲ್ಕಲ್ಲ. ಇದು ಜೋಡೇನಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಬೇರೆ ಬೇರೆ. ಅದು ನಾಲ್ಕಲ್ಲೇ.
ಸಿಂಗಲ್ ಸಿಂಗಲ್ ಓರಿ? ಹೌದಾ? ఇది నాకళ్ళే. నాలుగు పళ్ళ వరుసలో ఉందట. ఇవి సింగిల్ సింగిల్ అనే మనకు చెప్తున్నారు. ఏం రేట్నా ఇది?
1.5 ಲಕ್ಷ.
1.5 లక్ష, ఒకటిన్నరగా చెప్తున్నారు మరి, లక్షన్నర.
ಜನಪನಹಳ್ಳಿ, ತುಮಕೂರು ತಾಲೂಕು.
ಹೌದಾ? ಯಾಕಣ್ಣ ಇವತ್ತು ಜಾತ್ರಾ?
ಈ ಜಾತ್ರೆ ಇದೆ ಮೊದಲನೇ ಜಾತ್ರೆ First time.
ఫస్ట్ టైమా? ಹೌದಾ ಹೌದಾ. ಇದು ನಿಮ್ದೇನಾ?
ಅದು ನಮ್ಮೂರವ್ರದೇ.
ನಮ್ಮೂರು. ಇವ್ದು ಅಲ್ಲ?
ಅದು ನಾಲ್ಕಲ್ಲೇ.
ಇದು ಏನು ರೇಟ್ನಾ?
ಅದು 1.5 ಲಕ್ಷ.
1.5 ಲಕ್ಷ. ಸರ್ನಾ?
ಬಿಟ್ರೆ ಎಲ್ಲ ಕೊಡ್ತಾರೆ.
ಹೌದಾ?
99 16 57 32 17.
ಹೌದಾ? ಏನ ಹೌದು? ಬೂಸ ಅವ್ರ ಬೂಸ. ಚೆನ್ನಾಗಿದ್ದೀರ ಬೇಸಾಯ ದಿನ. ಸಿಂಗಲ್ ಸಿಂಗಲ್ ಕೊಡ್ತಾರೆ.
ಹಾಂ, ಕೊಡ್ತೀವಿ ಕೊಡ್ತೀವಿ.
ಏ రామ రామ రామ, ఏంద్రా స్వామి అదే? ఎప్ప ఈడేట్లు వగలు చేస్తారంటే మన ఏరియాలోకి వస్తే ఇంకా <laughs> ఎప్ప కథ దవ్వు ఉంటుంది ఇంకా. ఏం దొరుకుతున్నారు? వచ్చినట్టున్నాడు పుణ్యాత్ముడు. ఎత్తుకోళ ఇవి దోరా? ಹೌದಾ? ಏನು ಅಲ್ಲೋ?
ಇನ್ನು ಅಲ್ಲಿಲ್ಲ.
ಹಳ್ಳ ಹಾಕಿಲ್ಲ. ಏನು ರೇಟಪ್ಪ?
95.
95, 95,000 ప్రైస్. మరి 95,000గా చెప్తున్నారు. వాయబ్బో.
ಮೂರ್ತಿ.
ಏನ ಊರು?
ಕಾರೇಪುರ.
ಇವತ್ತು ಜಾತ್ರೆ?
ಬತ್ತಲೇ ಇದ್ದೀನಿ.
ಹೌದಾ? ಏನು ಇವುದು ಒಂದೇ ಜೋಡೆ ಇದು ಜಾತ್ರೆಗೆ?
ಐದು.
85.
ಅಲ್ಲ, 95.
ಹಾಂ.
91 07 93 15.
రైట్. 95,000, 95,000 చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళ వరుస దూడలనే చెప్పుకోవచ్చు.
ಅವ್ರದ್ದು.
ಹೌದಾ? ಯಾವ್ದವ ನಿಮ್ದಾ? ಹಾಂ ಹಾಂ ಹಾಂ.
ಸಂಧಿ ವ್ಯಾಪಾರ ಬೇಡ ಬೇಡ.
దూడలన్నీ బొమ్మల వలె ఉన్నాయి కానీ ఒకే ఒక విషయం, మొత్తం ముర్రని దూడలే ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళకి. దూడలకి వారిని అదుడు దూడలే. ఓయ్!
జబర్దస్త్ నువ్వు తెలుగలా? ನಿಮ್ದೇನ ಎತ್ತುಗಳವು? 30 ಜೋಡಿ. ಹೌದು, ಲಾಸ್ಟ್ ಜೋಡಿ ಏನು ರೇಟ್ನ? ಹೌದು, 98. వాయబ్బో, 92,000, 92,000కి చెప్తున్నారు. ಹೌದು, ಹಲ್ಲು?
ಅಲ್ಲಾಗಿಲ್ಲ.
ಹಲ್ಲು ಹಾಕಿಲ್ಲ. ನಿಮ್ಮ ಹೆಸರೇನ? ಊರು ನಿಮ್ಮದು ಊರು? ಹೌದಾ? ಹಾಂ ಹಾಂ.
ನಾನು ಫಸ್ಟು, ನೀನು ಎಷ್ಟು?
ಹೌದಾ? ಹಾಂ ಹಾಂ ಹಾಂ.
ಹಾಂ, ಪರವಾಗಿಲ್ಲ.
వ్యాపార 92,000 చెప్తున్నారు. అమ్మ, ఏ సిరుడప్ప పౌడరు. హే, ఏమది వారిని వెనకపోతే ఇడిపిడుతుంది. పిచ్చి దూడలు ఈసారి. అబ్బాబాబా, మనం రాబట్టి దాదాపు 4 సంవత్సరాలు అయింది. కానీ ఆ 4 సంవత్సరాల లెక్కల్లో ఈసారి నాకైతే ఎక్కువే అనిపిస్తున్నాయి దూడ సొమ్ము విషయానికి వస్తే. ఏయ్, ఇంకా మనం డేరా లేకపోలేదా, బయటే బయటే ఉన్నాము. మన రైతు సోదరు రావాలనుకుంటే ఇంకా 2 రోజులు టైం కూడా ఉందన్నమాట. ఈరోజు ఒకవేళ నచ్చితే అటు ఇటు రావాలనుకున్నా ఈరోజు ఎక్కినా మీరు రేపు ఈ టైంకి ఉంటారు. దాదాపు వాళ్ళు ఇంకా 3 రోజుల పాటు కూడా ఉంటామని చెప్తున్నారు. మరి ఎట్టకేలకు మనకు జత జెర్సీ కనిపించింది. హెవీ టాప్ సైజ్ ఊరి. ಹೌದಾ? ಏನು ಹಲ್ಲು? ಹೌದು, ಎರಡು. ಏನು ರೇಟ್ನ ಇದು? 2.5, 2,50,000, 2.5 లక్షలుగా చెప్తున్నారు. ప్యూర్ హల్లికర్ కాటు. మీ ఊరు? ఇదే ఫస్ట్ టైమా? జోడేనా? ಹೌದು, ನಿಮ್ಮದು ಹೌದಲ್ಲ? ಹಳ್ಳ ಹಾಕಿಲ್ಲ. పళ్ళ పళ్ళ దూడలు. 90, 90,000, 90,000గా చెప్తున్నారు వాటిని.
022036592.
ಹೌದಾ? ఆల్మోస్ట్ ఇదే సొమ్ము మనకు కనిపిస్తున్నటువంటి మొత్తం దూడలు. మనం ఎద్దుల వివరాల్లోకి వెళ్దాం. మరి ప్రస్తుతానికి ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మంచి చూడండి, మనిషి మనిషి అసలు కనిపించట్లే.